నమస్తే రైతు మిత్రులు, మాకైతే కొంచెం వానలు లేవు, మా దుక్కులు మొత్తం అయిపోయినాయి. చూడండి, మా ట్రాక్టర్ అయితే దున్నుతుంది. విషయం ఏంటంటే మేము ఆ, మెత్తగా దున్నుకొని ట్రాక్టర్తోనే అచ్చు తీయడం జరుగుతుంది. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎందుకంటే నాగలతోనే అప్పుడు తీసినట్టు ఇప్పుడు తీసే వాళ్ళు లేరు, వంకర వంకర పోతాయి కాబట్టి ట్రాక్టర్తోనే నాకు బెస్ట్గా అనిపిస్తుంది. మేమైతే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ట్రాక్టర్తోనే తీయడం జరుగుతుంది. ఇది ఒకసారి మీకు దగ్గర ఉండి చూపిస్తాను చూడండి అచ్చు ఎలా ఉందో. ఓ ఇలా ఉంటుంది అన్నట్టు చూడండి ఒకసారి. ఇగో ఇలా పెట్టుకొని ఇట్లా పోతాను అన్నట్టు చూడండి. ఇలా మరి ఆ, ఇంజను బాగా మూమెంట్ ఇవ్వకుండా స్లో మూమెంట్లో వెళ్తే చక్కగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక ఒక మూమెంట్ మీద పోనీయాలి బండి, మనకు మంచిగా చక్కగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి డ్రైవర్ అన్నలకు మంచిగా చెప్పి దగ్గరుండి అచ్చు తోలించుకోండి. నాకైతే ఇది బెటర్గానే అనిపిస్తుంది. ఓకే, చూశారు కదా రైతు మిత్రులు, ఇలా తోలుకోవాలన్నట్టు. మళ్ళీ వచ్చేటప్పుడు ఒక సాలు ముందు టైరు వెనక టైరు ఆ సాలులో ఉండేలా చూసుకోవాలి మనం. మంచి చక్కగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలా తోలుకోవాలి. చూడండి ఒకసారి క్లియర్గా చూపిస్తాను. మళ్ళీ వచ్చిన సాలులో ఎట్లా పెడతాడో చూడండి ఒకసారి. ఆ, ఇలా ఇలా తోలుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద బిట్లు ఉన్న వాళ్ళు ట్రాక్టర్తోనే తోలుకోండి. ఇక అడ్డముద్దు పక్కకు పెట్టేసి ఇదైతే ఒక్కసారిగా మనకు ఆ, నీళ్ళు వదిలిపెడతానికి కూడా సాలు మంచిగా లోతుగా ఉంటుంది. చూడండి ఒకసారి, దుక్కి కూడా పొడి పొడి ఉంటుంది, మంచిగా నీళ్ళు పారే అవకాశం ఉంది కమ్ముగా. చూడండి సాలు చక్కగానే వస్తున్నాయి మాయ అయితే. కాకపోతే దుక్కి ఇంకా కొంచెం పదునున్నట్టు అనిపిస్తుంది. కానీ వర్షం వస్తుందని మేము ఆ, తొందరపడి దున్నుడే. కానీ వర్షం రాకుండా ఉంటే ఇంకొక రెండు రోజులు ఆగి కూడా మనకు మంచిగా దున్ని పొడి పొడి ఉండేలా చూసుకొని ఆ, వేసుకుంటే మంచిగా ఉండు ఇంకా. ఓకే, thank you రైతు మిత్రులు. చూశారు కదా రైతు మిత్రులు, మా అచ్చు అయితే ఇలా దున్నుకున్నాం. ఇలా దున్ని ఆ అచ్చు మాత్రం ట్రాక్టర్తో తోలడం జరిగింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ఇంకా ముందు ముందు వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్. Thank you. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై జవాన్, జై కిసాన్. Thank you, bye bye.